ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. అందరూ కూడా హాల్లో టీలు కాఫీలు తాగుతూ ఉంటారు. ఇక కావ్య మొత్తానికైతే తన పనులన్నీ చేసుకొని ఇక అత్తయ్య గారు కాఫీ అని చెప్పి ఇక ఇవ్వబోతూ ఉంటే ఇంతలోనే ఇక పోస్ట్ అని చెప్పి వస్తుంది. ఎవరబ్బా పోస్ట్ అని చెప్పి ఇక వెళ్ళి చూస్తుంది కావ్య. చేతిలో కవర్ పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే ఇక కావ్య ఏంటిది అని చెప్పి ఓపెన్ చేయబోతూ ఉంటే ఇంట్లో అందరూ కూడా ఏంటమ్మా అది, ఏంటది అని చెప్పి అడుగుతూ ఉంటే ఏమో తెలియదు అత్తయ్య గారు అని చెప్పి ఇక లోపల నుంచి తీస్తుంది నోటీస్. అదేంటి కోర్టు నుంచి మనకు నోటీసా, ఎవరు పంపించారు అని చెప్పి ఇక సుభాష్ అలాగే రాజ్ ఇక అందరూ కూడా నివ్వెరపోతూ చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు ధాన్యలక్ష్మి ప్రకాశం ఇద్దరు కూడా మెట్లు దిక్కుకుంటూ మేమే పంపించామన్నయ్య అని చెప్పి అంటాడు ప్రకాశం. ఏంటి కోర్టు నుంచి నోటీసు మీరు పంపించారా అని చెప్పి షాక్ అయిపోతారు అపర్ణ సుభాష్. ఇక వెంటనే ఇంట్లో అందరూ కూడా ఎందుకు పంపించావు అని చెప్పి ఇక అడగగానే అదే మీరు సమాధానం చెప్పకపోతే నేను చెప్తాను. ఏ బావగారు, కోర్టు నోటీస్ పంపించినందుకే మీకు అంత బాధగా ఉన్నప్పుడు ఇంట్లో ఆస్తులన్నీ కూడా తనకైన శైలిలో తాకట్లు పెట్టుకుంటూ ఎవరని ఎందుకని అడిగితే చిన్నంతరం పెద్దంతరం లేకుండా ఇక ఒక్కసారిగా ఏమి సంబంధం లేదని మొన్న చేతులు దులిపేసుకుంది కదా ఇక మీ కోడలు కావ్య, ఆ కావ్య మీదే నోటీస్ పంపించాము అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రాజ్ వెంటనే కావ్య వంక చూస్తూ ఉంటే ఏంటి చిన్నత్తయ్య ఏం చేశారు మీరు, కోర్టు నుంచి నోటీస్ పంపించారా అనగానే ఏ పంపించను అనుకున్నావా, ఇదేమన్నా నీ తాతలు సంపాదించిన ఆస్తి అనుకుంటున్నావా, ఈ ఆస్తి మా మామయ్య గారిది, ఈ ఆస్తి ఇక మా తర్వాత వారసులైన కళ్యాణ్ రాజ్ది, కానీ వాళ్ళిద్దరికీ అప్ప చెప్పకుండా నీకు అప్ప చెప్పినందుకు నువ్వు ఏం పని చేశావో మా అందరికీ అర్థమైంది, అందుకే మా ఆస్తి మాకు కావాలని కోర్టుకు వెళ్ళాను, కోర్టు నుంచి నోటీస్ పంపించాను అని చెప్పి అందరి ముందు ఇక నిలబడి విషయం మాట్లాడుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇక వెంటనే అపర్ణ, ధాన్యలక్ష్మి ఏం చేసావు నువ్వు, ఇంటికి నోటీస్ పంపించడం ఏంటి, అయినా ఈ ఆస్తి మొత్తం కావ్య పేరు మీద ఉంది, అలా అని చెప్పి కావ్య ఎక్కడికైనా ఆస్తి పట్టుకొని పారిపోతుందా ఏంటి, కావ్యకి నోటీస్ పంపించడం ఏంటి, నువ్వు కావ్యకి నోటీస్ పంపించావంటే మాకు మా మన కుటుంబానికి నోటీస్ పంపించిన పంపించినట్టే కదా, కావ్య ఏమన్నా బయటదా, ఈ ఇంటికి కోడలే కదా అని చెప్పి అపర్ణ అంటుంది. అక్క ఈ ఇంటికి కోడలు కాదు, నీకు కోడలు, మీరందరూ బాగానే ఉన్నారు, నేను నా కొడుకు నా భర్తే అవమాన పాలు పాడుతున్నాము, ఇంట్లో చిల్లి గవ్వ కూడా లేకుండా చేసి రూపాయి కూడా చేయి చాపు చాపే బ్రతుకు మాకు అవసరం లేదు.
అందుకే కావ్య దగ్గర నుంచి ఆస్తిని ఇక నోటు ద్వారా అడిగాము, మీరెవ్వరూ పట్టించుకోలేదు, అందుకే కోర్టుకు వెళ్లాల్సి వచ్చింది. దయచేసి ఈ విషయంలో ఎవరూ కలగజేసుకోవద్దు అని చెప్పి చాలా గట్టిగా మాట్లాడుతూ ఉంటే ఆపు అని చెప్పి చాలా గట్టిగా అరుస్తుంది ఇందిరాదేవి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ధాన్యలక్ష్మి. ఎక్కడిది నీకు ఈ ధైర్యం? దుగ్గిరాల కుటుంబంలో ఈ ఇంటికి కోర్టు నుంచి నోటీస్ పంపించే ధైర్యం నీకెవరిచ్చారు? అయినా ఈ ఆస్తికి సంబంధించిన యావదాస్తికి సంబంధించిన విషయాలన్నీ కూడా లాయర్ గారి ద్వారా ఇంటికి తెప్పించి ఇంటి వాళ్ళందరి మధ్యనే కదా ఈ వీలునామా రాసి మరి ఇక నా భర్త అయిన సీతారామయ్య గారు హాస్పిటల్లో ఉన్నారు, ఆయన ఇంటికి డిశ్చార్జ్ అయ్యి వచ్చే వరకు కూడా ఓపిక పట్టలేకపోయావా? అయినా కావ్య పేరు మీద ఆస్తిని ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా కావ్య పేరు మీద ఉండడం అందరికీ ఇష్టమే అని చెప్పి ఇప్పుడేంటి కావాలని కోర్టుకు వెళ్తున్నాను అంటున్నావు అని చెప్పి ఇక గట్టిగా నిలదీస్తుంది ఇందిరాదేవి. ఇక ప్రకాశం వంక చాలా సీరియస్గా చూస్తుంది ధాన్యలక్ష్మి. ఏంటండి నేను ఒక్కదానే మాట్లాడాలా? మీరు నాకు సపోర్ట్ కాదా? మీకు ఇష్టమయ్యే కదా ఈ నోటు పంపించింది అనగానే, చాలా ఆపు, నా కొడుకు నా కొడుకు నోటీస్ పంపించాడంటే నేను ఊరుకుంటాను అనుకుంటున్నావా? నమ్ముతాను అనుకుంటున్నావా? ఎరే ప్రకాశం, ఈ నోటీస్కి నీకు సంబంధం ఉందా అని చెప్పి అడుగుతుంది ఇక ఇందిరాదేవి. తలదించుకొని అది అమ్మ అనగానే, ఏంట్రా అమ్మ విషయం చెప్పు అనగానే, నోటీస్ పంపించడానికి నేను కూడా సంతకం చేశానమ్మా అని చెప్పి షాక్ ఇస్తాడు. ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యపోతారు. సుభాష్ వచ్చి, ఒరే ప్రకాశం, ఏంట్రా నువ్వేనా మాట్లాడేది? ఆస్తి విషయంలో నువ్వు నేను ఏ రోజు కూడా కోర్టుల వరకు వెళ్తామని ఊహించలేదురా. అలాంటిది ఈరోజు ఆస్తి కావాలని నువ్వేనా నోటీస్ పంపించింది అని చెప్పి సుభాష్ అంటాడు. ఏంటి బావగారు ఆశ్చర్యపోతున్నారు? మొన్న మొన్న అందరి ముందు నా భర్తని ఇక చాలా చులకనగా అసలు ఇంట్లో చీపురు పుల్లని తీసి పడేసినట్టు పడేసి ఇక బిజినెస్ విషయంలో ఎవరు తల ఎవరు కూడా తల పెట్టడానికి వీల్లేదని కావ్య చాలా ఘోరంగా అవమానించింది. అప్పుడు మీరు ఎవరు అడగలేదు. అంతెందుకు, మొన్న మొన్న మిమ్మల్ని అవమానించింది. మీరు ఎన్నైనా పడండి, ఏమన్నా చేయండి, కానీ నా భర్తకి నా కొడుకుకి ఎవరైనా అవమానించినా అనుమానించినట్టు మాట్లాడినా నేను తట్టుకోలేను. అందుకే నా భర్త నేను కలిసే నిర్ణయం తీసుకున్నాము. చెప్పండి, ఈ ఇంట్లో మీతో పాటు మాకు కూడా సమాన హక్కు ఉందని చెప్పండి అని చెప్పి ఇక అనడంతో ఇంట్లో అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ప్రకాశం ఇక ఇంత పని చేస్తాడని అసలు ఊహించలేదని ఇక నివ్వెరపోతుంది ఇందిరాదేవి.
ఇక కావ్య, మావయ్య గారు, ఏంటి మావయ్య గారు మీరు కూడానా? చిన్నత్తయ్య అంటే ఏదో ఆవేశంలో ఉన్నారనుకున్నాను, మీరు కూడానా? నన్ను మీరు ఇదేనా అర్థం చేసుకుంది? నా పేరు మీద ఆస్తి ఉంది అంటే నేనేమి ఆ ఆస్తి మొత్తం కూడా నాకు నేను తీసుకొని వెళ్ళిపోలేదు కదా మావయ్య గారు. అందరికీ సంబంధించినట్టే ఇంట్లోనే ఉన్నాను కదా, ఎందుకు మీకు ఈ బుద్ధి వచ్చింది? నేను ఆస్తి రాయనన్నానా? ఆస్తి తాతయ్య గారు నా పేరు మీద కావాలని రాశారు. నేనేమి ఆస్తులు కావాలని నేను ఎవరిని అడగలేదు. కానీ కనీసం ఒక్క మాటన్నా ఇంట్లో చెప్పకుండా ఈ నిర్ణయం ఎలా తీసుకుంటారు మావయ్య గారు అని చెప్పి కావ్య ఇక చాలా ప్రశాంతంగా అడుగుతూ ఉంటే, చాలా ఆపు, నీ పనులు అందరికీ అర్థమయ్యాయి. నువ్వు ఈరోజు నెమ్మదిగా మాట్లాడినంత మాత్రాన నిన్నెవరూ నమ్మరు. అయినా ఇంత నెమ్మదిగా మాట్లాడే బదులు ఆస్తి మా ఆస్తి మాకు రాసిస్తే అయిపోతుంది కదా. నువ్వు మీ ఇంట్లో ఇక మీ అత్త మామయ్యలు వీళ్ళందరూ కలిసి మీరు ఏమన్నా చెయ్యండి, ఎన్ని ఆస్తులన్నా తాకట్టు పెట్టండి, ఏదన్నా చేసుకోండి, కానీ మా ఆస్తిలో మాత్రం మాకు అప్ప చెప్తే చాలు అని చెప్పి ధాన్యలక్ష్మి ఇక మాట్లాడుతూ ఉంటుంది. బాబాయ్ ఏంటి బాబాయ్ ఇదంతా? అసలు కోర్టు వరకు వెళ్ళాలనే ఆలోచన ఎలా కలిగింది బాబాయ్? కావ్య ఈ ఇంటికి కోడలు, కావ్య పేరు మీదే మీరు ఇక కోర్టు నోటీస్ పంపిస్తారా అని చెప్పి రాజ్ అడుగుతాడు. చాలు ఊరుకో రాజ్, కోడలేంటి ఈ ఇంట్లో ఒక పెద్దంతరం చిన్నంతరం లేకుండా మీ ఆవిడ రెచ్చిపోయినప్పుడు నీ నోరేమైంది? అయినా మేమేమి ఆస్తులు మీ ఆస్తులేమీ అడగడానికి నోటీస్ వేయలేదు. కావ్య పేరు మీద ఉన్న ఆస్తిని ఇక ముక్కలు చేయమని నోటీస్ పంపించాం. మీ ఆస్తి మీకు ఉంటుంది, మా ఆస్తి మాకుంటుంది. ఇందులో మేమేమీ అన్యాయం చేయట్లేదే. మీరేమో పొద్దున్నుంచి సాయంత్రం వరకు కష్టపడి ఇక చెమట వార్చి కష్టపడుతున్నట్టు, అందుకని ఆ కష్టానికి మీ ఇష్టం వచ్చినట్టుగా ఆస్తులన్నీ తాకట్టు పెట్టచ్చు. మేము మాత్రం ఏమీ తెలియకుండా ఇంట్లోనే ఉంటూ ఆస్తులు మీరు ఏ రకంగా ఇక హారతి కర్పూరం చేసినా అడగకూడదు. అడిగినా మీరు సమాధానాలు కూడా చెప్పరు. అలాంటప్పుడు మీరు వేరు మేము వేరు అని అనుకునే ఈ ఆస్తిని పంచమని నోటీస్ పంపించాం అని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంది. ఇక రుద్రాణి అయితే మనసులో చాలా సంతోషపడుతుంది. నేను కాల్చిన నిప్పు నిప్పు రవ్వ బాగానే పనిచేసింది. ఈ ధాన్యలక్ష్మి ఉన్నట్టుండి బాగానే షాక్ ఇచ్చింది. నిజంగానే ఆస్తి గురించి నోటీసు భలే పంపించింది. రాహుల్ వంక చూస్తూ, చెప్పాను కదరా, ధాన్యలక్ష్మిని నా రూటుకి తెచ్చుకున్నాను, ఎప్పటికప్పుడు ధాన్యలక్ష్మి బాంబు పేలుస్తుందని అని చెప్పి, సబాష్ సబాష్ చిన్ననయ్య, ఇన్ని రోజులకి చాలా కరెక్ట్ నిర్ణయం తీసుకున్నావు.
ధాన్యలక్ష్మికి చాలా సపోర్టుగా నుంచున్నావు. ఎప్పటి నుంచో ఈ విషయంలో నేను ఎప్పుడూ ఆలోచించేదాన్ని. పాపం అపర్ణ వదినకు మాత్రం సుభాష్ అన్నయ్య అన్ని విషయాల్లోనూ పక్కనే నుంచొని సపోర్ట్గా ఉంటాడే. పాపం మా ధాన్యలక్ష్మికి పక్కన మా అన్నయ్య ఏ రోజు నుంచోడని బాధపడ్డాను. కానీ ఈరోజు అనిపిస్తుంది నిజంగా మీరు చాలా గ్రేట్ అని. అర్థమైంది కదా కావ్య, కోర్టు నోటీస్ తీసుకున్నావు కాబట్టి కోర్టుకి అటెండ్ అయ్యి మర్యాదగా ఆస్తులు పంచు, లేదంటే నా వైపు నుంచి కూడా నీకు నోటీస్ రావచ్చు అనగానే చాలా ఆపు అని చెప్పి చాలా గట్టిగా అరుస్తుంది అపర్ణ. ఏంటి వదినా ఎందుకు అలా అరుస్తున్నావు, నేనేమైనా తప్పు మాట్లాడానా అనగానే, తప్పు మాట్లాడటం ఏంటి, నా కోడల్ని మర్యాదగా గిర్యాదగా ఆస్తి మనే హక్కు నీకెవరిచ్చారు? ఇది మా ఇంటి విషయం, నువ్వు ఈ ఇంట్లో మనిషివి మాత్రమే, సంబంధానికి నువ్వు దేనికి పనికిరావు. ఆస్తి కావాలా ఆస్తి, అది కూడా నా కోడల్ని బెదిరించి అడుగుతావా? నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు కూడా ఒక కోర్టు నోటీస్ తీసుకురా, ఎవరు ఏదన్నా ఆస్తి పంపకాలు జరగడానికి వీల్లేదు. చూడు ధాన్యలక్ష్మి, మేము వేరు నువ్వు వేరు అన్నట్టు నువ్వెప్పుడు మాట్లాడవో, మేము కూడా అన్నిటికీ సిద్ధపడే ఉన్నాం. నా కోడలు పేరు మీద ఉన్న ఆస్తిని ముక్కలు చేసి నీ భాగం నువ్వు తీసుకో, నాకు అభ్యంతరం లేదు. సరే మరి కోర్టులోనే కలుద్దాంలే అని చెప్పి అపర్ణ కూడా చాలా గట్టిగానే మాట్లాడుతుంది. అది అత్తయ్య అని చెప్పి కావ్య అంటుంటే, చాలు ఊరుకో, ఏంటిదంతా? ఇంట్లో జరిగిన ప్రతి విషయానికి సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి నీ దగ్గర నీ గురించే వచ్చింది. ఆస్తి విషయంలో హక్కుల విషయంలో ప్రతి ఒక్కరు నిన్ను నిలదీస్తుంటే నువ్వు తిరిగి సమాధానం చెప్పవు. ఏం చేస్తున్నారు, ఎందుకోసం చేస్తున్నారని నిలదీస్తే వాళ్ళ నోర్లు మూయించేస్తావు. చాలు, ఎక్కడి వరకు జరిగింది చాలా వరకు చాలు. ఇక నేను ఎవరిని అడగను, ఎవరిని క్వశ్చన్ చేయను. రాజ్, కావ్య మీ ఇద్దరు కూడా కోర్టుకు వచ్చి ఎవరి ఆస్తిని వాళ్ళకి రాసిచ్చేస్తే గొడవ వదిలిపోతుంది అని చెప్పి ఇక అపర్ణ కూడా చాలా కరెక్ట్గా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లో అందరికీ కూడా అయోమయం. ఇక కోర్టు నోటీసులు ఇంటి వరకు వచ్చినందుకు ఇక ఇందిరాదేవి అయితే చాలా బాధపడుతుంది. ఏమైపోయింది ఈ ఇంటి విలువ? కనీసం నా భర్త హాస్పిటల్లో ఉంటే ఆస్తి కోసం హక్కుల కోసం కోర్టుకు వెళ్తానంటున్నారు. ఈ ఇల్లు ముక్కలైపోవడమే మంచిదేమో బావా, నువ్వు చెప్పినట్టుగా ఉమ్మడిగా ఉండటం కుదరదు కుదరదు కాబట్టే ఈరోజు కోర్టు వరకు నోటీసులు వచ్చాయని చెప్పి బాధతో ఇక ఇందిరాదేవి కూడా లోపలికి వెళ్ళిపోతుంది. మొత్తానికైతే ఇంట్లో ఒక పెద్ద యుద్ధమే జరుగుతుంది. ఇక రాజ్, కావ్య ఇద్దరు బెడ్రూమ్లో ఉంటారు. కావ్య బోరున ఏడుస్తుంది. కళావతి అని చెప్పి దగ్గరికి వస్తాడు రాజ్. ఏమండి అని చెప్పి గట్టిగా పట్టుకొని ఏడ్చేస్తుంది. ఇదంతా కూడా నా మూలంగా వచ్చింది.
దానలక్ష్మి అత్తయ్యగా చిన్నత్తయ్య కోర్టు వరకు వెళ్తానంటున్నారు. ఈ నోటీస్ తీసుకొని నేను కూడా కోర్టు బోన్లో నుంచొని ఆస్తుల్ని ముక్కలు చేయమంటారా అండి అని చెప్పి ఏడుస్తుంది. చూడు కళావతి, నువ్వు అసలు విషయం మర్చిపోతున్నావు. మనం కోర్టుకు వెళ్ళాలి అంటే ఇంటి అప్పుల గురించి కూడా చెప్పాలి. అందుకే నేను మొదటి నుంచి కూడా జరిగిన విషయం చెప్పేద్దామన్నాను, కానీ నువ్వే వద్దని చెప్పావు. కానీ ఇప్పుడు చూడు, ఇక రెండే రెండు రోజుల్లో కోర్టుకు వెళ్ళి అందరి ముందు ఆస్తులు అప్పుల్లో ఉన్నాయని, తనఖాలో ఉన్నాయని నిజాలు బయట పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది అనగానే ఇప్పుడు ఏం చేయమంటారండి? కోర్టుకి వెళ్తే ఖచ్చితంగా నిజం తెలుస్తుంది. అలా అని చెప్పి ఇప్పుడు మనం చెప్పిన ఇంట్లో ఎవరూ నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇప్పుడు ఏం చేయమంటారండి అని చెప్పి కావ్య కూడా చాలా బాధపడుతూ ఇక రాస్తూ అడుగుతూ ఉంటుంది. ఇక ఇక్కడికి వచ్చేస్తే అనామిక సామంత్ ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. చూడు సామంత్, ఈ అనామిక పగంటే పగే, నన్ను ఎవరన్నా మోసం చేసినా నేను అస్సలు తట్టుకోలేను. అందుకే ఆ రాజ్ కుటుంబం సర్వనాశనం అయిపోయి రోడ్డు మీదకి వచ్చే రోజు మునుముందే ఉంది. ఆ ఇంట్లో పెద్ద యుద్ధమే జరిగిందంట. ఆస్తి పంపకాలు పంచమని ఇక ఆ ఇంట్లో వాళ్ళే ఆ ఇంట్లో వాళ్ళే కావ్యకి నోటీస్ పంపించారంట. ఈ సంబరాన్ని మనం సెలబ్రేట్ చేసుకోవాలి అని చెప్పి ఇక డ్రింక్ తాగుతూ మురిసిపోతూ ఉంటుంది అనామిక. చూడు బేబీ, నిన్ను నేను నిజంగా ఫస్ట్ అపార్థం చేసుకున్నాను. కంపెనీ గురించి నా పక్కన ఉందా, తన పగ గురించి ఉందా అని చెప్పి ఆలోచించాను. కానీ నువ్వు నా పక్కనే ఉంటూ కంపెనీ గురించి ఆలోచిస్తూ నీ పగని కూడా నువ్వు తీర్చుకుంటున్నావంటే నువ్వు సూపర్ అంతే. ఈరోజు మనిద్దరం అన్నీ మర్చిపోయి హ్యాపీగా ఇలానే కొంతసేపు ఎంజాయ్గా సాంగ్స్ పెట్టుకుంటూ ఎంజాయ్ చేద్దాం అనామిక అని చెప్పి పాటలు పెట్టుకుంటూ ఇద్దరూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక కళ్యాణ్ అప్పు అప్పు ఇక ఆ రోజు నైటే ఇక బయలుదేరి వెళ్ళిపోబోతూ ఉంటే ఇంతలోనే అప్పుకి ఫోన్ వస్తుంది. ఒక్కసారిగా ఎవరు ఏంటి అని అడగగానే ట్రైనింగ్ నుంచి మేము కాల్ చేస్తున్నాం, ఇంకా మీకు వారం రోజుల టైం ఉంది. ఈ వారం రోజుల్లో మీరు మీకు ఇచ్చిన ఒక విషయాన్ని మర్చిపోకుండా ఫుల్ఫిల్ చేయాలి. ఇక మీరు ఉన్న ఏరియాలు బట్టి ఇక మీకు కొన్ని బాధ్యతలు అప్పు చెప్తున్నాము. మొన్ననే చిట్ ఫండ్ కంపెనీ పెట్టి అది ఇక బోర్డు తిప్పేసి అందరికీ షాక్ ఇచ్చి అకస్మాత్తుగా మరణించిన ఇక నందగోపాల్ అనే వ్యక్తి చాలా డబ్బుల్ని తను అకౌంట్లో నుంచి వేరే అకౌంట్లో పెట్టి చచ్చిపోయాడు. దానివల్ల చాలా పెద్ద గొడవలే జరుగుతున్నాయి. బయట పేద ప్రజలు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఆ చిట్ ఫండ్ కంపెనీలో పెట్టి డబ్బు పెట్టి మోసపోయామని కొంతమంది వాళ్ళకి వాళ్ళే చనిపోతున్నారు. ఇది చాలా పెద్ద కేసు. ఇలాంటి పెద్ద పెద్ద కేసుల్ని ఛేదించాలంటే పెద్ద ఆఫీసర్లు పని కాదు.
ఇక చిన్న చిన్న పోలీస్ ఆఫీసర్లే మధ్య మధ్యలో తిరుగుతూ వచ్చేస్తూ ఉంటారు తప్పించి అసలు నేరస్తులు ఇక పట్టుకోలేరు. కాబట్టి ట్రైనింగ్లో ఇదొక భాగం. ఈ విషయంలో నువ్వు ఎంతవరకు కేసుని స్టడీ చేస్తావో నాకు తెలియదు. నువ్వు పోలీస్ అవ్వాలి అంటే ఈ కేసుని ఏదో రకంగా ఎంతవరకు క్లూలు తీసుకుంటావో తీసుకో. ఇది మీరున్న ఏరియాలోనే జరిగింది కాబట్టి ఇది నీకప్ప చెప్తున్నామని చెప్పి అప్పుకి స్పెషల్ ఆఫీసర్ అయితే ఇక ఆ వర్క్నైతే అప్పచెప్తారు. ఇక ఒక్కసారిగా అప్పు, సరే సార్, నేను ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగానే ఏదో ఒక విషయం తెలుసుకొని నేను ట్రైనింగ్కి వస్తాను, నాకు నాలుగు రోజుల టైం ఉంది కాబట్టి అని చెప్పి ఇక అప్పు కళ్యాణ్కి చెప్తుంది. కళ్యాణ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నందగోపాల్ నందగోపాల్ అని చెప్పి ఆలోచించి, హా చిట్ ఫండ్ కంపెనీ నందగోపాల్, ఇతను చిట్ ఫండ్ కంపెనీ పెట్టి ఇక బోర్డు తిప్పేశాడా? వీడు మన తాతయ్య గారు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మనవడు కదా, తాతయ్య అప్పుడు షూరిటీ కూడా సంతకం చేశారు, ఇవన్నీ కూడా నాకు తెలుసు. ఎందుకంటే ఆ రోజు ఇంట్లో ఎవరు లేని టైంలోనే తాతయ్య గారు ఇక వీళ్ళ తాతయ్యతో మాట్లాడి సంతకం చేసినప్పుడు నేను ఉన్నాను అప్పు అని చెప్పి అంటాడు. వెంటనే ఒక్కసారిగా అప్పు, నిజం రాబాయ్, ఇదంతా నీకు తెలుసా అనగానే, నిజంగా నాకు తెలుసు, కానీ ఇప్పుడు నాకు తెలియాల్సింది ఒకటే ఉంది. తాతయ్య హాస్పిటల్లో ఉండడం వల్ల ఇంట్లో వాళ్ళ విషయంలో నేను పెద్ద పట్టించుకోలేదు. రాజన్నయ్యని కావ్యని కలవాలి, అర్జెంటుగా కలవాలి అని చెప్పి ఫోన్ చేస్తాడు కళ్యాణ్. కళ్యాణ్ అప్పు రాజ్ కావ్యని కలుస్తారు. రాజ్ కావ్య ఇద్దరు కూడా బయట కలవడంతో అప్పుడు నలుగురు కూర్చొని విషయాలు చర్చించుకుంటారు. నందగోపాల్ విషయం గురించి కళ్యాణ్కి తెలిసిన విషయాలు చెప్తాడు. కళ్యాణ్ చెప్పిన విషయాలు విని కావ్యరాజ్ కంగు తింటారు. నందగోపాల్ నీకు ముందు నుంచే పరిచయమా కళ్యాణ్ అనగానే, పెద్ద పరిచయం కాదు అన్నయ్య, కానీ అనామికతో రెండు మూడు సార్లు నందగోపాల్ ఫేస్బుక్లో ఫ్రెండ్ అని తెలుసు నాకు, కానీ రెండు మూడు సార్లు ప్రైవేట్గా కూడా కలిశారు. అప్పుడు నందగోపాల్ నీకేమవుతాడంటే నా క్లాస్మేట్ అని చెప్పి చెప్పింది, అందువల్ల నాకు ఈ నందగోపాల్ అంత బాగా గుర్తు అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఇక ఒక్కసారిగా మొత్తం కూడా అర్థమైపోతుంది కావ్యకి. ఇక కావ్య పూర్తిగా అర్థం చేసుకుంటుంది, నందగోపాల్కి అనామికకి లింక్ ఉందా, వాళ్ళిద్దరూ ఫ్రెండ్సా? అలాంటప్పుడు నందగోపాల్ని ఇక వెనకాలే ఉంటూ ఇదంతా నందగోపాల్తో చేయించింది అనామికనేనా, లేదంటే ఎవరు చేయించుంటారు? కానీ ఎంత కరెక్ట్గా ఆలోచించినా నందగోపాల్ వెనకాల అనామిక ఉన్న సంగతి ఇప్పుడు తెలిసింది కాబట్టి మీరు చిన్న చిన్న ఫేవర్ చేయాలి అని చెప్పనగానే అప్పు వెంటనే, అక్క చిన్న ఫేవర్ ఏంటక్క, పెద్దదే చేస్తాను. ఆ అనామిక చాలా వరకు మన కుటుంబం మీద చాలా గ్రడ్జు పెంచుకుంది. అది ప్రతిసారి కనబడుతున్న ప్రతిసారి చాలా పగతోనే మాట్లాడుతుంది.
అందువల్ల నాకెందుకో నందగోపాల్ విషయంలో అనామికని నందగోపాల్ని కావాలని నడి రోడ్డు మీద చంపించేసిందేమో అనుకుంటున్నాను అని చెప్పి అప్పు అంటుంది. రాజు ఒక్కసారిగా షాక్ అవుతాడు. నువ్వన్నది ఆలోచిస్తుంటే అంత ఘోరంగా అనామిక అంత డేంజరస్గా మారిందా అని చెప్పి అనగానే, ఏమోనండి ఎవరు ఊహించగలరు, నందగోపాల్కి అనామికకి లింక్ ఉందని విషయం తెలిసిన వెంటనే నాకు ఇంకొక విషయం గుర్తుకు వస్తుంది. మొన్న కూడా నగల విషయంలో ఆ అనామిక నాకు కాల్ చేసి నువ్వు రాజ్ ఇద్దరు కూడా అందరి ముందు తలదించుకొని బాధపడుతూ ఉండాలి అని చెప్పి చాలా కోపంతో నాకు ఫోన్ చేసింది. కానీ మీకు ఆ విషయాలేమీ నేను చెప్పలేదు. నాకెందుకో నందగోపాల్ విషయంలో అనామికని అనుమానించాలని నాకు అనిపిస్తుంది, కానీ ఇది ఎవ్వరికీ తెలియకుండా జరగాలి అని చెప్పి కావ్య అంటుంది. అక్క, నువ్వు ఈ విషయం ఇప్పటి వరకు బయట చెప్పలేదు, కానీ నాకు ఇప్పుడే తెలిసింది కాబట్టి నా తెలివితేటల ప్రకారం అయితే క్లియర్గా అనామికని ఒక కన్నేసి ఉంచాలని నేను అనుకుంటున్నాను. ఇదిగోండి బావగారు, మీకు తెలిసిన వాళ్ళతో అనామిక ఎవరికి కాల్స్ చేస్తున్నా ఎవరితో మాట్లాడుతున్నా మొత్తం ట్రాప్లో తీసుకోండి, అప్పుడు విషయం బయటపడుతుంది కదా అని చెప్పి అప్పు అంటుంది. అప్పుకి వెంటనే కళ్యాణ్, పొట్టి నువ్వు చెప్పింది చాలా ఈజీగా చెప్తున్నావు, కానీ అది ఎంత కష్టమో తెలుసా అనగానే, ఇలాంటి కేసుల్లో మాకు స్పెషల్ పవర్ అయితే ఉంది, నాకు కాల్ చేసి నందగోపాల్ అనే వ్యక్తి గురించి వివరించమని నాకు స్పెషల్ పవర్స్ అయితే ఇచ్చారు. నేను సివిల్లో ఉంటూనే నాకు చాలా వరకు గవర్నమెంట్కి సంబంధించిన అన్ని రూల్స్కి సంబంధించినవన్నీ కూడా నాకు కొన్ని ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు అనామిక కాల్స్ అన్నీ కూడా మనకి వచ్చేలాగా కనెక్ట్ చేయిస్తాను పెద్ద ఆఫీసర్తో మాట్లాడి అని చెప్పి అప్పు అప్పటికప్పుడే ఇక ఆఫీసర్ గారితో మాట్లాడుతుంది. ఇక అప్పు చెప్పిన వివరాల ప్రకారం అప్పు కేసులో ఇక ఖచ్చితంగా ఏమన్నా కన్క్లూజన్గా ప్రతి ఒక్కటి తెలుసుకుంటుందని ఇక అప్పుకి పవరిస్తారు ఇక పెద్ద ఆఫీసర్ అయితే. మొత్తానికి ఆ రోజు ఈవినింగ్ అనామికకు వచ్చిన ప్రతి ఒక్క కాల్ని కూడా ఇక కళ్యాణ్, అప్పు, రాజ్ మొత్తం వింటూ ఉంటారు. కానీ ఎక్కడా కూడా ఏ కాల్ కూడా ఇక అటెండ్ చేయదు అనామిక. ఎంతసేపు పిఏనే అటెండ్ చేసి మాట్లాడటం, మా మేడం సార్ చాలా బిజీగా ఉన్నారని చెప్పడం జరుగుతుంది. ఇక ఒక్కసారిగా అనుకోకుండా కాల్ కనెక్ట్ అవుతుంది. పెద్ద మ్యూజిక్తో ఇక డ్యాన్స్ చేస్తూ ఎస్ఐకి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఎస్ఐ ఏంటి ఇక అనామికకి కాల్ చేశారు అని చెప్పి రాజ్, కావ్య ఆశ్చర్యపోతూ ఉంటే ఎస్ఐ నిజ స్వరూపం బయటపడుతుంది. అనామిక మేడం, మీరు చెప్పినట్టుగానే ఆ నందగోపాల్ని కరెక్ట్గా రాజ్ వాళ్ళు అనుమానం రాకుండా పంపించేశాను శవాన్ని. ఇక నేను ఎవరికీ తెలియకుండా ఇక దహన సంస్కరణలు కూడా చేయించేశాను. ఇప్పుడు ప్రస్తుతానికి మనం అనుకున్న టార్గెట్ రీచ్ అయ్యాం. ఇంకా నా అకౌంట్లో మీరు డబ్బు వేయకపోతే ఏంటి అర్థం? నా అకౌంట్లో డబ్బు వేయండి అని చెప్పి అడగగానే దెబ్బకి షాక్ అయిపోతారు కావ్యారాజ్. ఏంటి, డబ్బు కోసం నందగోపాల్ని చంపింది ఎస్ఐ గారా అని చెప్పి షాక్ అయిపోతాడు రాజ్. వెంటనే అప్పు, మరి ఏమనుకుంటున్నారు బావగారు? ఈ రోజుల్లో డబ్బు పెట్టి కొనేసి నలుగురి దగ్గర మంచి వాళ్ళలాగా చాలామంది పెత్తనం చలాయిస్తున్నారు, అందులోనే ఇందులో వీడొకడు అని చెప్పి అప్పుకి ఇక వెంటనే సరే ఈ విషయంలో ఈ హస్తంలో ఈ ఎస్ఐ గాడిది కూడా ఉంది కాబట్టి ఇక మనకి దొరికిపోయినట్టే బావా అని చెప్పి అంటుంది అప్పు. నాకు వీళ్ళ మాటలు వింటుంటే రక్తం మరిగిపోతుంది. వీడు పోలీస్ ఆఫీసరేనా అసలు వీడు అని చెప్పి రాజ్ కోపంతో అంటుంటే ఇప్పుడు ఆలోచించాల్సిన విషయం అది కాదండి, ఆ అనామిక ఇక డబ్బు ఎక్కడ పెట్టిందో తెలుసుకోవాలి. ముందు ఆ డబ్బుని మనం చేత చిక్కించుకొని అనామికని అరెస్ట్ చేయాలి. లేదంటే అనామిక అరెస్ట్ చేసినా ఆ డబ్బు గురించి నాకేమీ తెలియదు అంటే ఎంతోమంది కోట్ల ఎంతోమంది ప్రజల డబ్బు గురించి ఇక అనామిక ఎవరికి ఏమీ చెప్పకుండా పారిపోయినా పారిపోతుంది. ఇప్పుడు మనం ఎవరికి తెలియకుండా ఆ డబ్బు ఎక్కడ పెట్టిందో తెలుసుకోవాలి అని చెప్పి కావ్య అంటుంది. మొత్తానికైతే కళ్యాణ్ అప్పు రాజ్ కావ్య డబ్బు ఎక్కడ పెడుతుందా అని చెప్పి రోజు కూడా అనామికని ఇక ఒక కన్నేసి అనామిక ఎక్కడెక్కడికి వెళ్తుంది, ఏమేం చేస్తుంది అన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఇంతలోనే కోర్టు నోటీసు తీసుకోవడం వల్ల కావ్య రాజ్ ఇక కోర్టుకి అటెండ్ అవుతారు. ఇక అక్కడ ధాన్యలక్ష్మి రుద్రాణి కూడా ఇక కోర్టులో కలుస్తారు. జడ్జి గారైతే మొత్తం మొత్తం విని, అమ్మ కావ్య, నీ పేరు మీద ఆస్తి మీ సీతారామయ్య గారు మీకు తాతయ్య అయ్యారు కాబట్టి మీ పేరు మీద రాశారు. మరి మీ ఆస్తికి మొత్తానికి సంబంధించిన యావదాస్తి వివరాలన్నీ కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి, చేశారా అనగానే ఇక వెంటనే కావ్య చేశాం సార్ అని చెప్పి అంటుంది. ఇంతలోనే ఇక జిరాక్స్ పత్రాలన్నీ కూడా జడ్జి గారి ముందు చూపిస్తారు. ఇక వెంటనే జడ్జి గారు అయితే, కూర్చుడమ్మా కావ్య, ఈ ఆస్తి మొత్తం నీ పేరు మీద ఉండటం నీకు ఇష్టమే కదా అనగానే ఇక రాస్ ఒప్పుకోమన్నట్టుగా చెప్తాడు. ఇష్టమే అన్నట్టుగా చెప్తుంది కావ్య. సరే అయితే ధాన్యలక్ష్మి గారు, ప్రకాశం గారు మీరు కూడా రండి అని చెప్పి, చూడండి ఆస్తి మొత్తం కూడా కావ్య పేరు మీద సీతారామయ్య గారు రాశారు అంటే ఆయనకి ఇంకా విడగొట్టడం, విడివిడిగా భాగాలు రాయటం ఇష్టం లేదనే కదా అలా అని చెప్పి ఆయన ఉంటే ఆయనని ప్రశ్నించేవాళ్ళం, కావ్య పేరు మీద మీరు ఎందుకు ఆస్తి రాశారని. ఇప్పుడు ఆయన కోమా స్టేజ్లో ఉన్నారు కాబట్టి ఈ ఆస్తి ఆయన కోమాలోంచి బయటపడే వరకు ఎవరి పేరు మీదకి రాయడానికి కానీ ఆ ఆస్తి ముక్కలు చేయడానికి కానీ కావ్య పేరు మీద ఉన్న ఆస్తి మీ ఇద్దరికీ సమానంగా హక్కులు వస్తాయని మేము ఏ తీర్పు చెప్పలేం, కాబట్టి కొంతకాలం వరకు ఈ కేసు వాయిదా వేస్తున్నాం అని చెప్పి ఇక కోర్టు వాళ్ళైతే ధాన్యలక్ష్మికి చెప్పడం జరుగుతుంది.
ఇక ఏమీ చేయలేక చేతులు దులుపుకొని ఇంటికి రావటం జరుగుతుంది. ఇక ఈ రకంగా కేసు మొత్తం అయితే ఇక పోస్ట్ పోన్ అవటం వల్ల ధాన్యలక్ష్మి, రుద్రాణి ఇద్దరు కూడా తెగ బాధపడుతూ ఉంటారు. ఇక ప్రకాశానికి, ఏంటండి ఇది మా అన్నదమ్ముల సమస్య, మా అన్నయ్యకి నాకు ఆస్తి కావాలని మీరు అనలేరా? కోర్టు ద్వారా రాకపోయినా కావ్య కావ్యని ఏదో ఒక రకంగా కన్విన్స్ చేసి అక్క బావ మన ఆస్తి మనకి రాసి ఇవ్వాలంటే మీరు గట్టిగా మాట్లాడండి, ఏ ఎదిరించి మాట్లాడండి, ఆస్తి ఇస్తే బాగుంటుంది, లేదంటే మాకు మీకు సంబంధం లేదు, సత్సంబంధాలు తెగిపోతాయని మాట్లాడండి అని చెప్పి ఇక ప్రకాశానికి ఒకటే నస పెడుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇంతలోనే ఇక ఇక్కడ చూస్తే కావ్య అప్పు కలిసి ఇద్దరు కలిసి ఇక అనామిక డబ్బు ఎక్కడ దాచిపెట్టింది అన్నది తెలుసుకుంటారు. ఇక అండర్ గ్రౌండ్స్లో ఒక రూమ్లో ఆఫీస్ కింద ఒక కింద రూమ్లో వంద కోట్ల రూపాయలు దాచిపెడుతుంది అనామిక. ఆ విషయం ఆ విషయాన్ని కనిపెట్టి కావ్య అలాగే అప్పు పోలీసులకు తెలియకుండానే అందులోకి వెళ్ళి మొత్తం డబ్బును బయటకు తీస్తారు. కావ్య ఇక రాజ్, కళ్యాణ్, అనామిక సారీ అప్పు నలుగురు కలిసి ఇక అనామిక సామంత్ కుట్రని బయట పెడతారు. ఇక పోలీస్ ఆఫీసర్తో చేతులు కలిపి నందగోపాల్ అనే వ్యక్తిని పోలీస్ ఆఫీసర్ చంపేశాడని మొత్తం విషయాన్ని పబ్లిక్కి తెలిసేలాగా చేస్తారు. ఇక మొత్తానికైతే ఇక అనామికని ఇక సామంత్ని ఎస్ఐ గారిని ముగ్గురిని కేసులో పట్టుకుని సెల్లో వేస్తుంది అప్పు. అప్పు ఆ పెద్ద ఆఫీసర్ అయితే కాల్ చేసి అప్పుకి అప్రిషియేట్ చేస్తారు. ఇక నీకు ట్రైనింగ్ అవసరం లేదు, కంటిన్యూ అయిపోయమ్మా, ఇంత పెద్ద కేసునే నువ్వు ఛేదించి మొత్తానికి ఇక బోర్డు తిప్పేసి టోకరా వేసి వేరే వాళ్ళ డబ్బుని కొట్టేద్దామని చూసినా ఇక వాళ్ళకి బాగా బుద్ధి చెప్పాలి అంటే ఖచ్చితంగా పది సంవత్సరాల పాటు కఠిన కారాగార శిక్షే పడుతుంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇక ఇదంతా కూడా విషయం ఇంట్లో తెలియడంతో ఇంట్లో అందరికీ చాలా బాధ అనిపిస్తుంది. కావ్యరాజుని చాలా అపార్థం చేసుకున్నామేనని ఇక అపర్ణ అలాగే సుభాష్ అందరి ముందు కావ్యని నేను అనవసరంగా నిన్ను తప్పుగా అనుకున్నాను అని చెప్పి చెప్తూ ఉంటే ప్రకాశం చాలా సిగ్గుతో, అమ్మ కావ్య నువ్వు నిజంగా చాలా గ్రేటు, నీ గ్రేట్నెస్ని మర్చిపోయి నిన్ను నేను చాలా ఘోరంగా ఆలోచించాను, ఇక నువ్వు నన్ను చిన్న మనిషి చేసుకొని పెద్ద మనసు చేసుకొని నన్ను క్షమించమ్మా అని చెప్పి కావ్య చేతులు పట్టుకుంటాడు. ఇక దానిలక్ష్మి తట్టుకోలేదు. ఆస్తి ఏ రకంగా పోయినా ఏ రకంగా ఉన్నా ఆస్తి మాత్రం ముక్కలు చేయాల్సిందే, నా కొడుక్కి అన్యాయం జరిగింది అని చెప్పి ఇక గట్టి గట్టిగా చిందులు వేస్తూ ఉంటుంది దానిలక్ష్మి. ఏమండి గొడవ పెట్టి మన ఆస్తి మనకి తీసుకుంటారా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక ఒక్కసారిగా నా తాళి తీసేయమంటారా అని చెప్పి మళ్ళా తాళిబొట్టు తీస్తుంది. ఒకే ఒక్క చెంప దెబ్బ కొడతాడు. నువ్వు తీయడమేంటే నేనే తీస్తాను, పో ఇంట్లో నుంచి మర్యాదగా పో. ఇంత పెద్ద గొడవ జరిగి ఆస్తి చేతుల వరకు పోయే ఆస్తిని ఇంటి వరకు తెప్పించిన కావ్యరాజ్ దగ్గర ఉంటేనే సేఫ్టీ. ఎవరి పేరు మీద ఎవరు ఆస్తి రాయరు. నువ్వు ఇప్పుడు నీ కోడలు అప్పుని ఇంటికి కోడలుగా తెచ్చుకుంటే ఈ కర్మేమి ఉండదు కదా. ఇదేమీ చేయకుండా ఆస్తి కావాలి ఆస్తి కావాలి అని చెప్పి నన్ను తీ తల తినేసింది కాకుండా మంగళసూత్రాలు తీసేస్తానని బ్లాక్మెయిల్ చేస్తావా? ఇక్కడితో నీ ఆటలు కట్టు. నువ్వు ఎంత బ్లాక్మెయిల్ చేసినా నేనైతే ఆస్తి గురించి కావ్యని కానీ రాజుని కానీ అన్నయ్యని కానీ వదిన కానీ ఎవరికి నోటీసులు పంపించేది లేదు, ఎవరిని బాధ పెట్టేది లేదు. వెళ్ళిపోతే నువ్వే వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉన్న లోపలే ఇక అప్పు పోలీస్ ఆఫీసర్గా ఇక కళ్యాణ్ పక్కన నుంచొని కారు దిగి ఇంటికి వస్తుంది. దెబ్బకి షాక్ అయిపోతుంది అన ఇక ధాన్యలక్ష్మి. ఒక్కసారిగా అక్కడే ఉన్న అపర్ణ, చూడు ధాన్యలక్ష్మి, నీ కొడుకుని కోడల్ని ఎంత గర్వంగా అనిపిస్తుంది నీకు. ఈరోజు టీవీ ఆన్ చేస్తే తెలుస్తుంది నీ కోడలు ఏ రకంగా ఎంత సాధించిందోనని అని చెప్పి టీవీ ఆన్ చేసి ధాన్యలక్ష్మికి చూపిస్తారు. అప్పుడు అసలు కథంతా అర్థమవుతుంది. అప్పు పోలీస్ ఆఫీసర్ అవడం వల్లే ఆస్తి చేత చిక్కిందని, లేదంటే ఆస్తి వల్ల ఇంట్లో వాళ్ళందరూ రోడ్డు మీదకి వెళ్ళిపోయే వాళ్ళని, కావ్య అలాగే అప్పు ఇద్దరు మూలంగానే ఇంత ఆస్తి వెనక్కి వచ్చిందని విషయం అంతా తెలుసుకొని అప్పుడు చాలా సిగ్గుపడుతుంది. అప్పుని ఈ ఇంటి కోడలుగా కాదని చాలా పెద్ద తప్పు చేశాను, నేను నిజంగా చాలా బుద్ధి తక్కువ పనిచేశానండి అని చెప్పి అప్పుని కళ్యాణ్ని ఇద్దరిని కూడా కొడుకు కోడలుగా యాక్సెప్ట్ చేసి లోపలికి పిలుస్తుంది ధాన్యలక్ష్మి. మొత్తానికైతే దుగ్గిరాల కుటుంబం ఆనందంలో తేలిపోతూ ఉంటారు అందరూ ఒక్కటైన వేళ. కానీ ఇటు చూస్తే అనామిక సామంత్ జైల్లో ఉంటారు. రుద్రాణి మాత్రం ఇక అనామికకి సామంత్కి హెల్ప్ చేయడానికి ఇక లాయర్ దగ్గరికి వెళ్ళి లాయర్తో మొత్తానికైతే అనామికకి సామంత్కి బెయిల్ వచ్చేలాగా చేసి పెడుతుంది. రాబోయే ఎపిసోడ్స్లో ఇక అనామిక ఏమేమి కుట్రలు చేస్తుంది, ఆ కుట్రల్ని ఏ రకంగా కావ్య తిప్పి కొట్టబోతుందో రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం.